Biryani ఈ మూడు అక్షరాల పదం దేశంలోని మిగతా ప్రాంతాల ప్రజలకు ఏమో తెలియదు, కానీ హైదరాబాదీయులకు మాత్రం ప్రాణం. biryani అనే పేరు వినిపిస్తే చాలు కిలోమీటర్ల దూరమైనా ప్రయాణిస్తారు. Chicken, mutton, fish, prawns, egg, veg ఎన్ని రకాలైనా సరే ఆవురుమంటూ ఆరగిస్తారు. మామూలు రోజుల్లోనే హైదరాబాదీయులు బిర్యానీని లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇక రంజాన్ సందర్భంగా వేరే చెప్పాలా? కానీ ఈసారి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా రంజాన్ నాడు హైదరాబాద్ వాసులు సరికొత్త రికార్డు సృష్టించారు. ఏకంగా లక్షల కొద్దీ బిర్యానీలు ఆర్డర్లు ఇచ్చి సరికొత్త రికార్డు సృష్టించారు. ఆర్డర్లే లక్షల్లో ఉంటే ఇంకా నేరుగా హోటళ్లకు వెళ్ళి తిన్న వాళ్ళు ఎంతమంది ఉంటారో. biryani కోసం మామూలు రోజుల్లోనే హైదరాబాద్లోని బావర్చి నుంచి మొదలు పెడితే పిస్తా హౌస్ వరకు ఫుల్ రష్ ఉంటుంది. ఇక రంజాన్ సందర్భంగా అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. పైగా పెద్ద పెద్ద హోటళ్లు రంజాన్ పండగను పురస్కరించుకుని కొత్త కొత్త ఆఫర్లు ప్రకటించాయి. ఇంకేముంది, భోజన ప్రియులు హోటళ్లకు క్యూ కట్టారు. హోటల్స్ దాకా వెళ్ళలేని వారు ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టుకున్నారు. ఆన్లైన్లో అర్ధరాత్రి దాకా సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి హైదరాబాద్ వాసులు మరో మాటకు తావు లేకుండా నచ్చిన బిర్యానీలను ఆర్డర్ చేసుకుని లొట్టలు వేసుకుంటూ తిన్నారు. biryani మాత్రమే కాదు, హలీం ఆర్డర్స్లోనూ సరికొత్త రికార్డు సృష్టించారట. కేవలం రంజాన్ మాసంలో 5.3 లక్షల హలీం ఆర్డర్లు ఇచ్చారని ప్రముఖ ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సంస్థ స్విగ్గీ ప్రకటించింది. రంజాన్ మరుసటి రోజు ఆ వివరాలను స్విగ్గీ వెల్లడించింది. రంజాన్ మాసం సందర్భంగా హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కస్టమర్లకు 60 లక్షల ప్లేట్ల biryani ఆర్డర్స్ డెలివరీ చేసినట్టు స్విగ్గీ ప్రకటించింది. మిగతా నెలలతో పోలిస్తే రంజాన్ నెలలో 15% ఆర్డర్లు పెరిగాయట. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్య ఇఫ్తార్ విందు ఉంటుంది కనుక ఆ సమయంలో 34% biryani ఆర్డర్లు పెరిగాయని స్విగ్గీ వివరించింది. వచ్చిన ఆర్డర్లలో chicken biriyani మొదటి స్థానంలో ఉందని, mutton biriyani రెండవ స్థానంలో, హలీం మూడవ స్థానంలో, ఫలూడా నాలుగవ స్థానంలో, ఖీర్ ఐదో స్థానంలో ఉన్నట్టు స్విగ్గీ వివరించింది. biryani టాప్ ప్లేస్లో ఉండటంతో హైదరాబాద్ వాసులు మరోసారి బిర్యానీపై తమ ప్రేమను చాటుకున్నారని స్విగ్గీ ప్రకటించింది. అయితే హైదరాబాద్ వాసులకు biryani అనేది సాధారణ విషయమని, biryani అంటేనే హైదరాబాద్, హైదరాబాద్ అంటేనే biryani అని స్విగ్గీ వివరించింది.